హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో మంచి చేపల పులుసు అయితే చూపించబోతున్నాను. ఈ చేపల పులుసు వెజిటేరియన్స్ కూడా చేసుకొని చాలా ఇష్టంగా తినేలా ఉంటుంది ఈ చేపల పులుసు. ఇది వెజ్ చేపల పులుసు అండి. ఈ చేపల పులుసుని ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈరోజు హన్వీస్ కిచెన్లో అయితే చూద్దాము. దీనికోసం మనమైతే ముందుగా ఒక గిన్నె తీసుకోవాలి. ఆ గిన్నెలో ఒక కప్పు పచ్చిశనగపప్పు వేసుకొని దీన్ని బాగా 2 సార్లు వాష్ చేసుకొని వాటర్ పోసుకొని 2 గంటలు అయితే నానబెట్టుకొని పెట్టుకోవాలి. తర్వాత ఇంకొక బౌల్ తీసుకొని ఒక 50 గ్రాముల చింతపండు వేసుకొని దీన్ని 2 సార్లు వాష్ చేసుకొని ఈ చింతపండు మునిగేంత వరకు వాటర్ పోసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కర్రీకి మసాలాని అయితే ప్రిపేర్ చేద్దాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని పావు టీ స్పూన్ మెంతులు, 1 స్పూను జీలకర్ర, 2 స్పూన్ల ఆవాలు, అలాగే 2 స్పూన్ల ధనియాలు వేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయ్యాక ఒక 5-6 లవంగాలు, అలాగే చిన్న దాల్చిన చెక్క కూడా వేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మసాలా అనేది ఆరేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఈ మసాలా ఆరిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. పౌడర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు అదే మిక్సీ జార్లో 2 ఉల్లిపాయలను వేసుకొని ఉల్లిపాయలను పేస్ట్ చేసుకోవాలి. ఉల్లిపాయల పేస్ట్ కూడా రెడీ అయిపోయింది. తరువాత 2 టమాటాలను కూడా వేసుకొని ప్యూరీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. టమాటా ప్యూరీ కూడా రెడీ అయిపోయింది. మనకు ఉల్లి పేస్టు అలాగే టమాటా ప్యూరీ 2 రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు మనం 2 గంటల ముందు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పును తీసుకొని ఒక మిక్సీ జార్లో వాటర్ ఏమీ రాకుండా ఈ పచ్చిశనగపప్పు వేసుకోవాలి. తరువాత కొంచెం సాల్టు, అలాగే 2 పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క వేసుకొని మూత పెట్టుకొని బరక బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే తీసుకుందాము దీన్ని. దీంట్లో 4 స్పూన్ల వరిపిండి, అలాగే 2 స్పూన్ల మైదా వేసుకొని గ్రైండ్ చేసుకున్న పచ్చిశనగపప్పు పిండిలో బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలి. తర్వాత దీన్ని ఫ్రై చేసుకోవడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దీన్ని షాలో ఫ్రై చేసుకోవడం కోసం 4-5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. తర్వాత ఈ పచ్చిశనగపప్పు ముద్దని ఈ విధంగా రోల్ లాగా చేసుకోవాలి. ఈరోజు ఇక్కడ నేను షేప్ అనేది ఫిష్ ముక్క షేప్ అయితే చూపించి కర్రీ చేయబోతున్నాను. దానికోసం వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా చేసుకోవాలి. ముందు పిండిని అయితే ఈ విధంగా ఒత్తేసుకొని తర్వాత మధ్యలో ఒక చిన్న హోల్ లాగా పెట్టేసి మధ్యలో ఉన్న పిండిని తీసేస్తే ఫిష్ ముక్క షేప్ అయితే వస్తుంది. దీన్ని ఒకసారి మళ్ళీ ఫ్రెష్ చేసేసుకొని దీన్ని ముందుగానే ఆయిల్ ఫ్రై కోసం పెట్టుకున్నాము కదా, దాంట్లో వేసుకొని సిమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ విధంగానే మిగతా ముక్కలను కూడా రెడీ చేసుకొని షాలో ఫ్రై అయితే చేసుకోవాలి. ఈ ఫ్రై అనేది హైలో కాకుండా లో ఫ్లేమ్లో చేసుకుంటే పులుసులో వేసినప్పుడు ఇవి బాగా నాని పులుసు అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా అన్నీ చేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని పెట్టుకోవాలి.
ఇలా కర్రీ కావాల్సిన ముక్కలన్నీ ఈ విధంగానే ఫ్రై చేసుకొని పెట్టుకోవాలి. ఇక్కడ ముక్కలు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఈ ముక్కలతోటి పులుసు అనేది ఎలా పెట్టాలో చూద్దాము. స్టవ్ మీద మనం ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకున్న బాండీలోని ఇంకా కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లో ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముద్దను వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇందులో పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయ్యాక ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉన్న పచ్చివాసన కూడా పోయేంత వరకు వేయించుకోవాలి. ఇది లో ఫ్లేమ్లోనే చేసుకుంటే మాడిపోకుండా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయింది. ఇప్పుడు ముందుగానే మనం గ్రైండ్ చేసుకున్న మసాలా ఉంది కదా, ఆవాలు మెంతుల పొడిని కూడా 2 స్పూన్లు వేసుకొని ఈ పేస్ట్లో కలిసిపోయే విధంగా కలుపుకోవాలి. ఇది బాగా కలిసిపోయి కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటా ప్యూరీని కూడా వేసుకొని టమాటా ప్యూరీ కూడా ఈ గుజ్జులో కలిసిపోయేంత వరకు వేయించుకొని టమాటా ప్యూరీలో వాటర్ అంతా ఆవిరైపోయేంత వరకు వేయించుకొని అందులో కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోవాలి. తర్వాత మనం నానబెట్టుకున్న చింతపండును గుజ్జులాగా తీసుకొని ఇప్పుడు ఈ గుజ్జును కూడా ఇందులో యాడ్ చేసుకొని ఇందులో బాగా కలిసిపోయే విధంగా కలుపుకోవాలి. ఇది బాగా కలిసిపోయి ఒక 2 నిమిషాలు ఉడికిన తర్వాత ఇందులో మన టేస్ట్కు తగినంత కారము అలాగే సాల్ట్ను కూడా యాడ్ చేసుకోవాలి. మనం వేసుకున్న కారము అలాగే సాల్ట్ కూడా ఈ గ్రేవీలో బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో కొంచెం వాటర్ని అనేది యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసేసుకొని మూత పెట్టేసేసి ఒక 2 నిమిషాలు ఉడకనివ్వాలి. 2 నిమిషాలకి గ్రేవీ అనేది కొంచెం ఉడికింది. ఇందులో 4 పచ్చిమిర్చి వేసుకొని కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి బాగా కలిసిపోయేలాగా కలుపుకొని మరొక 2 నిమిషాలు అయితే ఉడకనివ్వాలి. మూత పెట్టేసుకొని మరొక 2 నిమిషాలు ఉడకనిద్దాము. ఇది బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న ముక్కల్ని ఈ పులుసులోకి యాడ్ చేసుకోవాలి. మనం చేసుకున్న ముక్కలన్నీ ఈ పులుసులో ఈ విధంగా వేసుకున్న తరువాత ఈ ముక్కలంతటికి పులుసు పట్టేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఈ పులుసు పట్టి ముక్క అనేది పులుపు, ఉప్పు, కారం అన్నీ పట్టేసి ముక్క తినేటప్పుడు కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా కలుపుకొని 2 నిమిషాలు ఉడకనివ్వాలి. 2 నిమిషాలు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. అప్పుడు ముక్కకి పులుసు అంతా పట్టి చాలా బాగుంటుంది. ఇప్పుడు సర్వ్ చేసుకోవచ్చు. ఇది వేడివేడి అన్నంలో చక్కగా ఈ పులుసు అలాగే ఈ ముక్కలు వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇది వెజిటేరియన్స్ కూడా హ్యాపీగా తినేయచ్చండి. మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏందనేది కమెంట్ సెక్షన్లో నాతోటి షేర్ చేసుకోండి. అలాగే నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.